కట్ చేశాడు నా కొడుకు.
వాడు ఎలాగో డబ్బులు ఇచ్చేటట్టు లేడు కానీ దీని దుబాయ్ షేక్ అమ్మేద్దాం.
దుబాయ్ షేక్ మాటెత్తకు, నాకు మండిపోద్ది.
దేనికంటే అంత మంట రామనాథం?
వదులు లేచిపోయింది దుబాయ్ షేక్ తను.
షేక్ ఇచ్చిన షేక రామనాథం.
బా బా,
ఏమైందిరా?
నీ బండారం బయటపడింది.
బండారం ఏంట్రా?
నువ్వు ఆడుతున్న డ్రామా
నేనే కదరా నీకు చెప్పింది.
అది డ్రామా కాదు, నిజంగానే నువ్వు ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశావు.
ఇంతవరకు తెలియకుండా బాగానే మేనేజ్ చేసాం కదా, ఎలా తెలిసిపోయింది?
నన్ను ఇంకా మోసం చేయలేరు. నేను ఈ అన్యాయాన్ని చూస్తూ భరించలేను.
చూడకపోతే కళ్ళు మూసుకోండి సార్.
నో, కళ్ళు మూసుకోవడానికి నేను గాంధారిని కాదు. చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో కడుపు తీపికి కట్టుబడిది తీర్పు, కన్నీటికి కరిగిపోనిది తీర్పు. ఇది ఆ దెయ్యమే ఇచ్చిన తీర్పు. తప్ప తప్ప తప్ప.
మీరు పాడింది అంతా తప్పే సార్.
No, never. ఈ విప్లవ జ్యోతిని ఎవరు ఆపలేరు. ఖబర్దార్.
ఆహాహాహాహాహా. చూసావా చూసావా ఆ ఫేస్ చూడరా, ఆ ఫేస్ లో ఫీలింగ్ చూడరా. రేయ్, మా బామ్మర్దికి డైరెక్షన్ కంటే ఆర్టిస్ట్ డామినేషన్ ఎక్కువని ఇందాకే చెప్పానా?
అవునా?
బాధపడకండి సార్.
ఆనందం రా ఎదవ. బావా
అవును బామ్మర్ది, నానా పటేకర్ కంటే బేభత్సమైన నటుడు నీలో ఉన్నాడని ఇందాకే మా వాళ్ళకి చెప్పాను.
ఇటు రారా ఎదవ. ఆ ముక్క నాతోటే చెప్పొచ్చు కదా బావా.
నువ్వు అందుబాటులో లేవని.
అనుష్క అందుబాటులో లేదని అరుంధతి మొహమ్మద్ ఖాన్తో తీసేస్తారా?
మా డ్రామా విషయంలో కూడా ఇలాగే మిస్కాస్టింగ్ అయింది బామ్మర్ది.
ఏ
నీలాంటి కళావాచస్పతి దొరక్క ఒక కుళ్ళిపోయిన వనస్పతి గాని పెట్టుకున్నాను.
మీరు దొరికారు, ఆ కోరిక తీరిపోయింది సార్.
బావా, ఎంతకే నా క్యారెక్టర్ ఏంటి బావా?
అమ్మాయి తండ్రివిరా నువ్వు.
అంటే ఆ కృష్ణమూర్తి క్యారెక్టర్ బెంగళూరు ఆర్టిస్ట్ కదా, వాడికి అడ్వాన్స్ ఇచ్చారు కదా.
ఆ ఆ నా బొందాయ్, యాక్షన్ చేయకుండా టేకుల మీద టేకులు తింటున్నాడు రా.
మీరుండగా జఫాగా ఎందుకు సార్?
బావా, నీ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయను బావా.
సార్ మీరు యాక్ట్ చేసేయండి సార్.
నువ్వు యాక్షన్ చెప్పు.
యాక్షన్.
అది గన్ను రామనాథం,
షడప్. మాకు తల్లా మైమ్ ఫోన్ అనుకోవాలి. ఫోన్. హలో కళాంజలి, నేను కృష్ణమూర్తిని, నిజంగానే బెంగళూరు ఆర్టిస్ట్ని. ఓ, నేనే నీకు ఫోన్ చేశాను. నా కూతుర్ని నీ దగ్గర పెట్టుకుని కోటి రూపాయలు ఇమ్మంటున్నావు కదా, రివర్స్ గేర్. నా కూతుర్ని నువ్వే ఉంచుకుని ఖర్చులకు నాకు యాభై వేల రూపాయలు పంపించు. ఫోన్ పెట్టేసాడేంట్రా?
అది గన్ను సార్, చెప్పాను కదా.
చెప్పాను కదా మైమని.
సార్ మీరు సూపర్ సార్. కానీ ఈ కథలో హీరోయిన్ ఫాదర్ లొకేషన్ లో ఉండకూడదు సార్.
నాకు తెలుసు, బెంగళూరులో ఉండాలి. I'm actor cum director. వస్తా అన్నట్టు మళ్ళీ ఎప్పుడు రావాలి?
ఇంకెప్పుడు రాకు.
షడాప్, అది కూడా నేనే డిసైడ్ చేస్తాను. మీకు డబ్బులు ఇవ్వాలి కదా వచ్చి, ఆ డబ్బులు దొరికినప్పుడు వస్తా. బై the by, నేను లేను కదా అని రిహార్సల్స్ నెగ్లెక్ట్ చేయొద్దు. ఏమైనా డౌట్లు వస్తే నాకు ఫోన్ చేయండి, మొబైల్ కోచింగ్ ఇస్తా. బాయ్.
అమ్మడి అమ్మ, మొత్తానికి సీక్రెట్ బయటపడకుండా బాగా మేనేజ్ చేసాం.
ఈడబ్బా దరిద్రం వదిలిందిరా. రేయ్ కృష్ణమూర్తి, నేనేదైనా ఒక్కసారి చెప్తాను. రేపు పొద్దున్నే డబ్బులు సంచులతో నువ్వు నా దగ్గరకు రావాలి. లేకపోతే నీ కూతుర్ని.
చంపేదాన్ని.
ఏంటి?
నువ్వు విన్నది నిజమేరా, చంపేదాన్ని.
ఏమైందన్నా?
రాయ్, వాడు కూతుర్ని కిడ్నాప్ చేశావంటే వాడు నమ్మడం లేదురా. దాని కాలో చెయ్యో తీసేసి వాడికి పార్సిల్ పంపించాలి. రాయ్, దాన్ని లాక్కురండ్రా. రాయ్, ఏసేరా.
నీకు కావాల్సింది డబ్బే కదా?
ఏ నువ్వు ఇస్తావా?
వాళ్ళ బాబుతో మాట్లాడి ఇప్పిస్తా.
ఆడ డబ్బులు ఇవ్వకే కదరా బాబు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ.
నేను మాట్లాడి ఒప్పిస్తా సార్, నన్ను నమ్మండి Please sir.
ఏమాడతా ఎలా?
అరే ఫోన్లేరా, ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దాం. నువ్వు ఉండరా. హలో, హలో కృష్ణమూర్తి, నేను కళాంజలి మాట్లాడుతున్నాను.
అరే ఫుల్, ఒకసారి చెప్తే నీకు అర్థం కాదా?
నాకు అర్థమైంది, ఇంకొకటికి అర్థం కావాలి. నువ్వు లైన్లో ఉండు, వాడు మాట్లాడతాడు.
హలో సార్, నా పేరు దివాకర్ ప్రభాకర్ సుధాకర్ సార్. పేరు గురించి కన్ఫ్యూజ్ కావద్దు, మీరు అసలే కన్ఫ్యూజ్ లో ఉన్నారు.
ఎవడ్రా నువ్వు?
మీ అమ్మాయి కొలిగని,
మిస్టర్, మీకు లక్ష సార్లు చెప్పాను నా కూతురు లేదని.
మీకు లేని మీ అమ్మాయి కొలిగని.
మ్యాటర్ స్ట్రైట్ గా చెప్పు, don't waste my time.
జీవితంలో టైం కన్నా చాలా గొప్పవి ఉంటాయి సార్. అయినా నాకు తెలియగా అడుగుతాను, బావా బామర్ది మధ్య అలకలుంటాయి కానీ కన్నా కూతురు మీద తండ్రికి అలకేంటి సార్? చెప్పకుండా ఇంటిలోంచి వచ్చేసిందినేగా. తనకప్పట్లో పెళ్లి ఇష్టం లేదు, పెద్దవారు అర్థం చేసుకోవాలి.
పర్లేదన్ను, ఈ బండోడికి సెంటిమెంట్ డైలాగులు కూడా బాగానే తెలుసు.
అత్తారింటికి వెళ్ళిన కూతుర్ని పండగలకు పుట్టింటికి తీసుకురావచ్చు, కానీ కిడ్నాపర్స్ చేతిలో ఉన్న కూతుర్ని ఇప్పుడే తీసుకెళ్ళాలి. పైగా మీ అమ్మాయి ఎలాంటి దుర్మార్గుల చేతిలో ఉందో తెలుసా? వాళ్ళను చూస్తే పసి పిల్లలు దడుసుకొచ్చేస్తారు.
అన్నా ఒప్పుకుంటాడంటవా?
నాకే గనుక ఇలాంటి పరిస్థితి వస్తే నా కూతురు కాకపోయినా కూతురని ఒప్పేసుకునేవాడిని. ఎలా మాట్లాడుతున్నాడ్రా?
నువ్వు ఉన్నావు ఎందుకు పనికి రాకుండా.
ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు తీరని దుఃఖాన్ని మిగులుస్తాయి. జీవితంలో ఏది పోయినా సంపాదించుకోవచ్చు, కానీ రెండే రెండు ఎప్పటికీ వెనక్కి రావు.
ఒకటి అరిగిపోయిన తిండి, రెండు కరిగిపోయిన ఐస్ క్రీమ్.
ఫోన్లో కూడా బుద్ధి పోనించుకోలేదు పింజారీ విధవ.
ఈ దొంగన రాక్షసులు మీ అమ్మాయి కాలు చేవు విరగొట్టి మీకు ప్రూఫ్ గా పంపించాలని చూస్తున్నారు సార్. అసలే యావరేజ్ గా ఉండే మీ అమ్మాయి కాలు చేవు లేకపోతే ఎంత దరిద్రంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అవునా? నిజంగా మీరు ఎంత మార్పా?
ఏరా ఒప్పుకున్నాడా?
అబ్బా, మీ తొందర దొంగలు తోళ ఉండండి sir.
Okay okay, continue continue.
చెప్పండి సార్. కోటి కాదు, మూడు కోట్లు ఇస్తారా? మీ కూతురు ఒంటి మీద ఈగ కాదు కదా, దోమ కూడా వాడడానికి వీల్లేదా
మస్కిటో బాటిల్ తీసుకురాట్రా.
అలాగేనా
తీసుకురండ్రా.
సార్? రేపు ఉదయం పది గంటలకల్లా డబ్బుతో కిడ్నాపర్స్ ముందుంటారా? Okay sir, okay okay.
డబ్బులు ఇచ్చేస్తున్నాడా?
ఒరేయ్ నువ్వు సామాన్యుడు కదరా.
లా.
అబద్ధం ఎందుకు చెప్పావు?
అబద్ధమా? ఓ, నువ్వు అందంగా ఉండవనా? నిజమేగా? అప్పుడెప్పుడో చెప్పిన మాట పట్టుకొని ఇంకా ఆలోచిస్తూనే ఉన్నావా?
మాట మార్చుకు. నాన్న డబ్బులు తెచ్చిస్తాడని వాళ్ళకి అబద్ధం ఎందుకు చెప్పావు?
నిన్ను సేవ్ చేద్దామని.
వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ లాగా ఇప్పుడు బాగానే కాపాడావు. రేపు డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చిస్తావు? నువ్వు అబద్ధం చెప్పావని తెలిస్తే ఇద్దరిని కంబైన్ గా నరికేస్తారు.
రేపటి వరకు టైం ఉందిగా. ఈ లోపు నా యాడ్ బ్రాండ్ తో ఏదైనా కన్నింగ్ కాన్సెప్ట్ ఆలోచిస్తా. వస్తా.
ఇప్పుడు ఐదు వస్తే ఒకటి ఆడికి ఇచ్చి, ఒకటి రెండు ఇడికి ఇస్తే ఇంకో రెండు మిగులుతుంది. హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు. ఏంట్రా డల్గా ఉన్నావు?
ఏం లేదు సార్.
ఓ మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నావు, బాధపడుతున్నావా?
అదేం కాదు సార్.
మరి ఇంకేంట్రా?
చరిత్ర మళ్ళీ రిపీట్ అవుతోంది సార్. చీమలు పొట్టేస్తే పాములు కొట్టేసినట్టు నువ్వు కిడ్నాప్ చేస్తే క్యాష్ ఏంటి సార్ అడు కొట్టేస్తున్నాడు.
నాకు ఐదు లక్షలు ఇస్తున్నాడు లేరా.
బిర్యానీ వాడు తినేసి బ్యాలెన్స్ బొక్కలు నీకేస్తున్నాడు.
ఏంట్రా నీ గోల?
ఓహో సార్, ఇప్పుడు ఆ కాకా గాడిని కాకపట్టి లక్ష రూపాయలు లోన్ తీసుకొని కిడ్నాప్ ప్లాన్ చేసి ఎత్తుకొచ్చింది నువ్వు. తేడా వస్తే పోలీసులకి దొరికేది నువ్వే, డబ్బులు మాత్రం వాడికా.
దాందే ఉందిరా, ఇంకో లక్షడే తీసుకుందాం.
అర్ధరాత్రి ఆడపిల్ల కోరి రూమ్ వస్తే దూరదర్శన్ చూపించాడంట నీలాంటోడు.
పాప మన కేబుల్ కట్టే ఉండలేరా.
నీకు మ్యాటర్ అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ పిల్ల బాబు డబ్బెవరికిస్తాడు?
కూతురు అప్పగించిన వాడికి ఇస్తాడు.
అదేదో నువ్వే అప్పగిస్తే.
అమ్మో ఆ కళాది చంపేస్తాడు.
ఆ నల్లుడు లెచ్చులోపు మూడు కోట్లతో నువ్వు దుబాయ్లో ఉంటావు.
మూడు కోట్లు దుబాయ్, నేను అబ్బాయిలు. అయ్యో
ఇప్పుడు నేను కూడా బాగా రిచ్చే అండాలు. ఆ దుబాయ్ షేకును వదిలేసి నా దగ్గరకు వచ్చేవి వచ్చేవే వచ్చేవే ఆండాలు వచ్చేవే.
నువ్వు కాదురా రిచ్, ఇప్పుడు నేను రిచ్.
అబ్బా వాసన. అరే ఆడిని తీసుకెళ్లి లోపల పడేయండి రా, అంత కంపుగా ఉంది. రే సీనుగా, నువ్వు వదలను రా, వదలను.